మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. నేడు భారతదేశాన్ని ఆధునిక టెక్నాలజీ వైపు తీసుకెళ్లి ఈ దేశం ప్రపంచానికి అండగా నిలుస్తుందని చాటి చెప్పిన భారత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా కమాన్పూర్ మండల కాంగ్రెస్ పక్షాన రాజీవ్ గాంధీకి ఘన నివాళి అర్పిస్తా ఉన్నాం. ఇకపోతే మార్నింగ్ న్యూస్ ఏముంది? జూలైలో స్థానిక ఎన్నికలు, అందుకు సిద్ధమవ్వండి, ప్రజలకు అందుబాటులో ఉండండి, నియోజకవర్గ అభివృద్ధికి నిధులు ఇస్తా, పార్టీ కమిటీలన్నీ చురుగ్గా ఉండాలి, ప్రణాళిక వ్యవహారం ప్రకారం వ్యవహరిస్తే మళ్ళీ అధికారంలోకి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాగర్ కర్నూలు పార్లమెంట్ పరిధిలోని ఎమ్మెల్యేలతో భేటీ. ఇక ఇవి జూలైలో ఎన్నికలు, ఇదంతా టైంపాస్. కానీ జూలైలో స్థానిక ఎన్నికలు ఉంటాయని అందుకు సిద్ధంగా ఉండాలని ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్ రెడ్డి సమాచారం ఇచ్చినట్టు తెలుస్తుంది. ఎమ్మెల్యేలు, పార్టీ క్యాడర్ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండాలని ఆయన సూచించినట్టు సమాచారం. మంగళవారం సాయంత్రం నాగర్ కర్నూలు ఎంపీ సెగ్మెంట్ పరిధిలోని ఎమ్మెల్యేలతో ఆయన భేటీ అయ్యారు. Achampet MLA Vamsikrishna, Wanaparthy MLA Megha Reddy, Kalwakurthy MLA Kasireddy నారాయణతో విడిగా మాట్లాడిన సీఎం దాదాపుగా 45 నిమిషాల పాటు మాట్లాడారు. ప్రజలు ఏమనుకుంటున్నారని ఆరా తీసినట్టుగా తెలుస్తా ఉంది. అయితే పక్కకు పెడితే, కాళేశ్వరమా కాళేశ్వరమా నువ్వు శనీశ్వరమా, మా నెత్తిన 1,00,000 కోట్ల అక్షరాల అప్పు చేసిన బాగోతమా అని అంటే ఎనీ టైం మనీ సెంటర్లా వాడుకున్న బీఆర్ఎస్లకు అదృష్ట కలశమా లాగా తయారైంది. మంతిని ప్రజల త్యాగాల పునాదుల మీద వేసినటువంటి ప్రాజెక్టు పురిటిలోనే పునాదులు కూలిపోయి 1,00,000 కోట్లు దుర్వినియోగం చేసిన దానిపై పీసీ ఘోష్ కమిషన్ చేస్తా ఉంది. దానికి సంబంధించి ఆ పీసీ ఘోష్ కేసీఆర్ విచారణకు రండి, నోటీసులు జారీ చేసిన కాళేశ్వరం కమిషన్ హరీష్ రావు, ఈటల రాజేందర్కు సైతం స్వయంగా హాజరై వివరణ ఇవ్వాలని స్పష్టీకరణ. ఇప్పటి వరకు 109 మందిని విచారించిన కమిషన్ స్వయంగా హాజరవుతారా, లిఖితపూర్వక సమాధానమా? కేసీఆర్ స్పందనపై సర్వత్రా ఆసక్తి. నోటీసులపై ఏం చేద్దాం? ఫామ్ హౌస్ లో కేసీఆర్ హరీష్ రావు చర్చలు. విచారణ తేదీలు వచ్చే నెల 5న కేసీఆర్, 6న హరీష్, 9న ఈటెల. మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు మంగళవారం నాడు జారీ చేసింది. 5వ తారీఖు విచారణకు రావాల్సిందిగా, 6వ తారీఖు నాడు హరీష్ ను రావాల్సిందిగా, 9వ తారీఖు నాటి ఫైనాన్స్ మినిస్ట్రీ ఈటల రాజేందర్ ను కూడా రావాల్సిందిగా చెప్తా ఉంది. వారు సమాధానం ఇవ్వడానికి కనీసం 15 రోజుల సమయాన్ని ఇచ్చారు. వీరి విచారణ అనంతరం నివేదికను ప్రభుత్వానికి కాళేశ్వరం కమిషన్ సమర్పించనున్నది. 109 మందిని కాళేశ్వరం కమిషన్ లో ఇప్పటి వరకు నేరుగా విచారించిన కమిషన్ ఎట్టి పరిస్థితుల్లో ఈ కథ కమామిషు అంతా ఈ ముగ్గురి కనుసన్నల్లోనే నడిచింది. కాళేశ్వరం కమిషన్లతోటే బీఆర్ఎస్ రాష్ట్రం పునాదులు బలపడ్డాయి. బీఆర్ఎస్ పార్టీ మేఘా కృష్ణారెడ్డి కాళేశ్వరం తెలంగాణ రాష్ట్ర ఆస్తిని మొత్తం ఈ 4 కుటుంబాల చేతుల్లోకి వెళ్ళింది. కాళేశ్వరం కుంగుబాటుకు ప్రధాన కారణం వీళ్ళే అని చెప్పి చెప్తా ఉన్నారు. గులాబీలో గుబుల్, కేసీఆర్ హరీష్ నోటీసులు రావడంతో కార్యకర్తల్లో ఆందోళన. ఏంటో చూద్దాం ఆ ఆందోళన. కేసీఆర్ ఆయన వస్తాడులే, ఆ విచారణకు ఆయన వస్తాడు. కానీ గులాబీలో కాళేశ్వరం గుబుల్, కేసీఆర్ హరీష్ కు కమిషన్ నోటీసులు, విచారణకు హాజరవుతారా, సైలెంట్ గా ఉండిపోతారా? రాష్ట్ర వ్యాప్త గులాబీ కార్యకర్తలు మొదలైన చర్చ, భవిష్యత్ పరిణామాలను తలుచుకుంటూ టెన్షన్. 7వ బ్లాక్ లో కుంగుబాటు, విచారణకు హాజరయ్యేనా, పార్టీ భవిష్యత్తుపై బెంగ. ఈయన నిన్నెవరు అడిగిండా టాటా చక్కులో భయపడమని? పాండు ఆయన పేరు ఆడు పాడు అంటారు. నిన్నెవడు అడిగిండా టాటా చప్పులు? నిన్నెవడు అడిగిండు? భయపడే రాదు, నీకే పని. ఇప్పటికే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిపోయిన బీఆర్ఎస్ గడ్డు పరిస్థితుల్లో ఎదుర్కొంటుంది. ముందు లోకల్ బాడీస్, మున్సిపల్ ఎన్నికలు రాబోతున్నాయి. ఈ క్రమంలో కేసీఆర్ నోటీసులు రావడంపై పార్టీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందన్న తీవ్ర చర్చ, తీవ్రతరమైన విచారణకు హాజరైతే కేసీఆర్ ఏ నిర్ణయాన్ని వెల్లడించబోతున్నారు, పార్టీ పట్ల ఎలాంటి డిసిజన్ తీసుకోబోతున్నారనే చర్చ నడుస్తా ఉంది. ఓటమి పాడై నుంచి కేసీఆర్ ఎర్రవెల్లి ఫామ్ హౌస్ దాటలేదు. మరి విచారణకు వస్తాడా రాడా? గతంలో ఒకసారి ఎలక్ట్రిక్ దాని మీద విద్యుత్ కుంభకోణానికి సంబంధించి విచారణకు అడిగితే నోటీసుల టైం కావాలని చెప్పి తర్వాత కోర్టుకు పోయి నోటీసు నన్ను బహిరంగ విచారణ పిలుస్తారా, నేను బోనే బోనని కోర్టు నుంచి తెచ్చుకున్నారు. ఇట్లు ఉన్నది కథ పంచాయతీ. ఎక్కువ తక్కువ మాట్లాడి ఇలా నిర్గీయకు.
కింద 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 క్లోజ్.
చీకటి చీకటి అవుతుంది. కేసీఆర్ తో హరీష్ భేటీ. కమిషన్ నోటీసుల నేపథ్యంలో కేసీఆర్ తో హరీష్ రావు భేటీ అయ్యారు. దాదాపుగా సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 7 గంటల దాకా హరీష్ రావు తోటి కేసీఆర్ సుదీర్ఘ చర్చలు జరిపినట్టు తెలుస్తుంది. విచారణకు హాజరవ్వాలా వద్దా, లీగల్ ఒపీనియన్ ఏమైనా తీసుకోవాలా లాంటి అంశాలపై చర్చించినట్టు సమాచారం. కమిషన్ ఓపెన్ కోర్టులు నిర్వహించిన తీరు, అధికారులు ఇచ్చిన స్టేట్మెంట్, ప్రాజెక్టు సంబంధించిన వివరాలు తదితర అంశాలపై ఇరువురు నేతలు డిస్కస్ చేసినట్టు తెలుస్తా ఉంది. అరే మామ, ఎట్లనే నేను మునుగుతానంటే నువ్వు మునుగుతా మునుగుతా నేను మునుగుతా అని ఆయన.
మంత్రి శ్రీధర్ బాబు గారు ఏదైతే తెలంగాణ స్పైనల్ కార్డ్, తెలంగాణ రాష్ట్రానికి వెన్నెముకగా స్కిల్ యూనివర్సిటీని, వారి మానస పుత్రికగా ఉన్నటువంటి స్కిల్ యూనివర్సిటీని తెలంగాణ రాష్ట్రానికి పరిచయం చేసి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మానవ వనరుల కేంద్రాన్ని తయారు చేస్తాం. మానవ వనరుల కేంద్రాన్ని తెలంగాణ రాష్ట్రానికి అందించే క్రమంలో మంథని నియోజకవర్గానికి పెద్దపీట వేస్తాం. మంథని నియోజకవర్గానికి సంబంధించి సింగరేణి కోల్ కారిడార్ పరిసర ప్రాంతంలో తెలంగాణ రాష్ట్ర మానవ వనరుల కేంద్రంగా స్కిల్ డెవలప్మెంట్ తయారు చేస్తామని చెప్తా ఉన్నారు. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూద్దాం. నిన్న RG3 centenary colony project office పరిసర ప్రాంతాల్లో మంత్రి శ్రీధర్ బాబు గారి చేతుల మీదుగా డ్రోన్ టెక్నాలజీ, అదేవిధంగా డ్రోన్ టెక్నాలజీతో పాటు కంప్యూటరైజ్డ్, అదేవిధంగా నైపుణ్య కళకు సంబంధించిన వాటిని పరిశీలించినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న GM RG3 గారికి సూచన కూడా చేయడం జరిగింది. ఏదైతే మీరు సింగరేణి వ్యాప్తంగా ఏదైతే RG3 డివిజన్లో ఏర్పాటు చేసిన శిక్షణ నైపుణ్య కేంద్రాన్ని మొక్కుబడిగా కాకుండా పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి సింగరేణి ప్రాంత పిల్లలకు పూర్తి స్థాయిలో అవకాశాలు కల్పించాలని, సింగరేణి ప్రాంత పిల్లలకు ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో నైపుణ్య శిక్షణనివ్వాలని, మీరిచ్చే సర్టిఫికేట్ వాల్యూ ఒక వారికి రేపు భవిష్యత్తులో బయటికి వెళితే అదొక వాల్యూ సర్టిఫికేట్గా పనిచేయాలని, వాల్యూ మీన్స్ ఉపయోగపడే విధంగా ఉండాలని, ఏదో మేము చెప్పినాం కదా అని మొక్కుబడిగా చేయకుండా సింగరేణి పరిసర ప్రాంతంలోని పిల్లలకు నైపుణ్య శిక్షణ కేంద్రాల్లో పూర్తి స్థాయిలో భరోసా కల్పించే అవకాశాలను కల్పించాలని, తద్వారా వారి ఉజ్వల భవిష్యత్తుకు నాంది పలకాలని, కావాలంటే మీకు సింగరేణి సంస్థకు ప్రభుత్వం తరపున ఎటువంటి సహాయ సహకారాలు అందించాలన్నా మేము ముందు వరుసలో ఉండి చేస్తాము అని నిన్న చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ ను మనం చూస్తున్నాం.
ఇకపోతే నిన్న ఏదైతే భూపాలపల్లి జయశంకర్ జిల్లాలో డిపిఆర్ఓ విడుదల చేసిన కాళేశ్వరం మహా సంబంధించి పాల్గొన్న రాష్ట్ర IT మంత్రి శ్రీధర్ బాబు గారు దేవి ఆరాధనకు కేంద్రంగా నిలిచిన సరస్వతి నవరత్న మాల హారతి మహోత్సవం ఆరో రోజు నేడు అత్యంత ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఇండస్ట్రియల్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు మాజీ మంత్రి జీవన్ రెడ్డితో కలిసి సరస్వతి అమ్మవారి హారతిని వీక్షించి దివ్య దర్శనం పొందారు. శాంతి, సౌభాగ్యం, అభివృద్ధి కోసం ప్రత్యేక ప్రార్థనలు చేసినట్టు తెలిపారు. ఇలాంటి ఆధ్యాత్మిక హారతి ధార్మిక ఉత్సవాలు సమాజంలో సానుకూల చైతన్యాన్ని కలిగిస్తాయని, నేటితో సరస్వతి పుష్కరాలు ప్రారంభమై 6 రోజులు అయ్యిందని, ప్రతిరోజు లక్షలాది మంది పుష్కర స్నానాలు ఆచరించి కాళేశ్వరం ముక్తీశ్వర స్వామిని దర్శించుకున్నారని తెలిపారు. గత 6 రోజులుగా జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, ఎస్పీ కిరణ్ ఖారేలు పుష్కర ఏర్పాట్లు పర్యవేక్షణ చేస్తున్నారు. దానికి సంబంధించిన హారతి సంబంధించిన వాటికి సంబంధించి మనం ఆ విజువల్స్ చూడవచ్చును. మంత్రి శ్రీధర్ బాబు గారు, మాజీ మంత్రి జీవన్ రెడ్డి గారు నిన్న హారతి కార్యక్రమానికి సంబంధించి సరస్వతి మాత హారతి జరుగుతున్నటువంటి ఆ కార్యక్రమం హారతి పుష్కరాలకు సంబంధించి కాళేశ్వరంలో అంగరంగ వైభవంగా ఏమాత్రం మహాకుంభమేళకు తీసిపోని విధంగా తెలంగాణ కాళేశ్వర సరస్వతి అంతర్వాహిని పుష్కరాలకు సంబంధించి లేజర్ షో నడుస్తా ఉన్నది. మనం దాన్ని చూస్తా ఉన్నాం.
దారులన్నీ కాళేశ్వరం వైపే. కాళేశ్వరం పుష్కర మహోత్సవాన్ని మనం ఇప్పుడు చూసాం కదా. కాళేశ్వర పుష్కర మహోత్సవానికి సంబంధించి సరస్వతి అంతర్వాహిని పుష్కరాలకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలకు సంబంధించి నిత్య అన్నదాన సత్రమే కానీ, భక్తుల విడిది కానీ, భక్తులకు కల్పించిన సౌకర్యాలే కానీ, కాళేశ్వరం సంబంధించి గోదావరి ఘాట్ వరకు వేసినటువంటి రోడ్డు సౌకర్యాలే కానీ పూర్తిగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఇంత భక్తి భావం పెంపొందిస్తున్నటువంటి మంథని నియోజకవర్గానికి సంబంధించి భారతదేశంలోనే ఒక అత్యున్నత శిఖరానికి తీసుకెళ్లినట్టుగా తెలుస్తా ఉన్నది. కాకపోతే నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు భూభారతి కార్యక్రమానికి సంబంధించి ఏదైతే పెద్దపల్లి జిల్లాకు సంబంధించి ఎలిగేడు మండలానికి సంబంధించిన భూభారతి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. పైలట్ ప్రాజెక్టుగా ఎలిగేడు మండలానికి చేసినారు. ఈ వచ్చే నెల 2వ తారీఖు నుంచి భూభారతి రాష్ట్ర వ్యాప్తం కానున్న సందర్భంలో భూభారతి ద్వారా ప్రతి రైతుకు మేలు జరిగే అంశాన్ని చేస్తా ఉన్నారు. గతంలో భూమి ఉన్న ప్రతి రైతును ధరణితోటి ఇబ్బంది పెట్టిన ధర్మిల భూభారతి తోటి రైతును రాజును చేయడమే లక్ష్యంగా పనిచేస్తా ఉన్నారు. కాకపోతే బీఆర్ఎస్ చేసిన కబ్జా చేసిన భూముల్ని తిరుగు పంపం, వారి ఆనాడు వాళ్ళ భూములను లాక్కున్నారు. ధరణి ఇబ్బందుల పరిష్కారానికి భూభారతి తెచ్చినాము. హైకోర్టు నుంచి క్లియరెన్స్ రాగానే సాదా బైనామాల పరిష్కారం ఈ నెలాఖరులుగా 4 లక్షల మంది ఇందిరమ్మ ఇండ్లు ప్రారంభిస్తామని భూదందాల కోసమే నాడు ధరణి తెచ్చారని చెప్తా ఉన్నారు. కాకపోతే 3 రాష్ట్ర వర్షం అని తెలుస్తా ఉన్నది. కర్ణాటక, తమిళనాడు, కేరళలో పలు జిల్లాల్లో వర్షం కురిసినట్టుగా తెలుస్తా ఉన్నది. బెంగళూరులో కుండపోత వర్షానికి రోడ్డుపై భారీగా నీళ్లు నిలవడంతో ఎక్కడికక్కడ ఆగిన వాహనాలు. 4-5 రోజులలో కేరళకు నైరుతి వస్తే అవకాశాలు ఉన్నాయి. అంటే 1 తారీఖు వరకే తెలంగాణ రాష్ట్రానికి వర్ష సూచన ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. హైదరాబాద్ లో ఈ పరిస్థితి రాకూడదనే హైడ్రాని తీసుకురావడం జరిగింది. అందుకోసమే హైడ్రా పనితీరు వల్లనే కొద్దిగా. ఇకపోతే కాంగ్రెస్ లో ఇది కూడా చూడాలి. ప్రచారం కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర గడిచినా పార్టీ నామినేటెడ్ పోస్టులు పెండింగ్, ఎప్పటికప్పుడు వాయిదా పడుతున్న పిసిసి కార్యవర్గం. పంచాయతీ లోకల్ బాడీ ఎన్నికలు లేక వేలాది పదవులు దూరం, ద్వితీయ శ్రేణి లీడర్లు, సీనియర్ కార్యకర్తలు నారాజ్. ప్రభుత్వ పథకాలు ప్రజల్లోకి వెళ్ళకపోవడానికి కారణం ఇదే. జై బాబు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమానికి స్పందన అంతంతే. హైకమాండ్ పిలిపించిన జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ప్రోగ్రామ్ లో కూడా పార్టీ క్యాడర్ చురుగ్గా పాల్గొనడం లేదు. ఈ ప్రోగ్రాం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణ, కులగణన వంటి పథకాలను ఇంటింటికి తీసుకెళ్లాలని సీఎం రేవంత్ రెడ్డి పార్టీ రాష్ట్ర వ్యవహారాల incharge Meenakshi Natarajan, PCC chief Mahesh Kumar Goud party meeting లో క్యాడర్ ను కోరినా వారు పెద్దగా ఆసక్తి చూపడం లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం, పీసీసీ నాయకత్వం, నాయకులు, కార్యకర్తల అభిప్రాయాలు పరిగణలోకి తీసుకుని పదవుల భర్తీకి చర్యలు తీసుకోవాలని, లేదంటే మున్ముందు కాంగ్రెస్ కు ప్రతికూల వాతావరణం ఏర్పడే ప్రమాదం ఉందని పొలిటికల్ ఎక్స్పర్ట్స్ అంటున్నారు. ఓకే, టీ హబ్ లో head to head challenge, Miss World కాంటెస్టెంట్లను రెండు బృందాలుగా విడదీసి పోటీలు. నేడు యూరోప్, ఆసియా, ఓషియన్ టీమ్ ప్రాజెక్టులతో షో. ప్రపంచం దృష్టికి Telangana tourism. Miss World CEO KIMS Ushalakshmi breast centre ను సందర్శించిన పోటీదారులు అధికారులు గౌరవాన్ని దిగరాజుకునేలా వ్యవహరించొద్దని చెప్తున్నటువంటి సిఎస్. అడ్మిషన్ల పెంపుపై ఫోకస్, గవర్నమెంట్ స్కూళ్ల బలోపేతంపై ప్రభుత్వం కసరత్తు. కొత్తగా ప్రైమరీ స్కూల్ స్టూడెంట్స్ కు నోట్బుక్స్, 1000 బడుల్లో ప్రైమరీ క్లాసుల ప్రారంభోత్సవానికి చర్యలు, 1,00,000 మందికి పైగా టీచర్లకు 5 రోజుల ట్రైనింగ్, వచ్చే నెలలో పకడ్బందీగా బడిబాట కార్యక్రమం అని చెప్తా ఉన్నారు. ఆ మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుతున్నాం. Thank you.